గురుగారు, మనకెంతో ఇష్టమైన వారు ఉంటారు. జనరల్గా మనం ఎప్పుడూ కూడా వారు మనతోనే ఉండాలని కోరుకుంటూ ఉంటాము.
అవును.
కానీ కొన్ని విభేదాల కారణంగా అయి ఉండొచ్చు, వేరే వేరే కారణాల వల్ల అయి ఉండొచ్చు. వాళ్ళు మన నుంచి విడిపోయే టైం అనేది ఒక్కొక్కసారి జరుగుతూ ఉంటుంది.
అవునమ్మా.
అలా జరగకుండా మనల్ని ఇష్టపడే వాళ్ళు, మనం ఇష్టపడే వాళ్ళు ఎప్పుడూ కూడా మనతోనే ఉండాలి అంటే ఏం చేయాలి?
తప్పకుండా తెలియజేస్తానమ్మా. చాలా టిపికల్ క్వశ్చన్ అడిగారు, తప్పకుండా తెలియజేస్తాను.
<laughs>
ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హిత బలాయ కృష్ణమోహాయ మహామాయా ప్రయశ్చతి. ఇష్టము అన్నదానికి అర్థం ఏంటి అంటే, మనకి ఇష్టపడేటటువంటి వాళ్ళు, మనం ఇష్టపడే వాళ్ళైనా కావచ్చు, మనల్ని ఇష్టపడేటటువంటి వాళ్ళైనా కావచ్చు, వాళ్ళు ఎక్కువగా జీవితాంతం మనతోటే ఉండాలి అని కోరుకుంటారు. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల ప్రకారం చూసుకున్నా, ప్రస్తుతం ఉన్నటువంటి బరువు బాధ్యతల ప్రకారం చూసుకున్నా, దీనికి ఎన్నో కారణాలు ఉంటాయి. ఒక ఇష్టమైనటువంటి వ్యక్తి ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన వ్యక్తి కావచ్చు, ప్రాణంతో సమానమైనటువంటి వ్యక్తి కావచ్చు, ఇక అతడు లేకపోతే నేను ఉండలేను అన్నటువంటి వ్యక్తి ఎవరైనా, స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, ఇటు ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ఇష్టము ఎవరికైనా ఒకే రకంగా ఉంటుంది.
హ్మ్.
అయితే దీనికి రెండు రకాలైనటువంటి కారణాలు విడిపోవడానికి. ఒకటి అనుమానము, రెండు భయము, మూడు ఆందోళనలు, ఇలా ఎన్నో రకాలైనటువంటి కారణాలు ఉంటాయి. అయితే ఈ కారణాలు ఏవి ఏమైనప్పటికీ కూడా ఇష్టమైనటువంటి వారు ఎప్పుడు మనతోటే ఉండాలి అంటే దాంట్లో ప్రధానంగా కావలసింది నమ్మకము. రెండవది, నమ్మకంతో పాటు వాళ్ళ మీద ఇష్టము. ఎవ్వరు ఎన్ని చాడీలు చెప్పినా కూడా నమ్మకుండా మనమేంటో తెలిసినటువంటి వారు మనల్ని ఎప్పుడూ కూడా వదిలిపెట్టి వెళ్ళరు.
హ్మ్.
కాకపోతే కొన్ని కొన్నిసార్లు మిస్అండర్స్టాండింగ్ చేసుకోవడం వల్ల, అలాగే కొన్ని అపార్థాలు చేసుకోవడం వల్ల, ఎవరో చెప్పినటువంటి మాటలు వినడం ద్వారా మనిషి దూరం అయిపోతాడే తప్ప వేరే ఇతరత్ర కారణాలు ఏమీ లేవు.
హ్మ్.
ఒకవేళ గనక అలా ఇష్టమైనటువంటి వాళ్ళు మళ్ళీ మన జీవితంలోకి రావాలి, మళ్ళీ మనల్ని ఏలుకోవాలి, మళ్ళీ మనతో అదే రకంగా ఉండాలి అంటే గనక దానికి తాంత్రిక విధానంలో ఎన్నో రకాలైనటువంటి ప్రయోగాలు ఉన్నాయి. లేవు అని చెప్పడానికి లేదు, ఆస్కారం ఉంది.
హ్మ్.
కానీ దానిని చేసుకునేటటువంటి శక్తి సామర్థ్యాలు ఎదుటి వారికి ఉండాలి.
హ్మ్.
అలాగే ఇష్టమైనటువంటి వారు ఎప్పుడు మనతోనే ఉండాలి అంటే తాంత్రిక విధానంలో ఒక గొప్పనైనటువంటి విధానాన్ని చెప్పడం జరిగింది. ఎప్పుడైతే అమావాస్య ఆదివారం రోజున వస్తుందో మనం మల్లెపూలు ఉన్నాయి కదా, ఆ మల్లెపూలు తీసుకోవాలి.
హ్మ్.
మల్లెపూలను కొబ్బరి నూనెను రెండిటిని కలిపి వాటిని కాల్చేయాలి. కాల్చేసిన తర్వాత ఆ వచ్చినటువంటి భస్మం ఏదైతే ఉంటుందో, పొడి ఏదైతే ఉంటుందో, ఆ వచ్చినటువంటి పొడిని రోజు కూడా మనం తిలకంలా ధరిస్తే గనక ఎవరైతే మనం కోరుకుంటున్నామో ఆ కోరుకున్నటువంటి వ్యక్తి పేరు చెప్పుకుంటూ ఆ తిలకాన్ని ధరిస్తే ఆ వ్యక్తి ఎక్కడున్నా కూడా మళ్ళీ వాళ్ళ యొక్క మనసు మన మీద ప్రేరేపణ చూపిస్తూ ఉంటుంది.
హ్మ్.
అంటే మళ్ళీ మన యొక్క ఆలోచనలు అనేటటువంటివి ఆ వ్యక్తికి వచ్చేటటువంటి అవకాశాలు చాలా మట్టుకు కనిపిస్తాయి. ఇది తాంత్రిక విధానంలో ఒక భాగం మాత్రమే. ఇలాంటివి ఎన్నో రకాలైనటువంటి రెమెడీస్ తాంత్రిక విధానంలో చెప్పడం. అంటే మనం బాగా ఇష్టపడుతున్నాము, బాగా కోరుకుంటున్నాము, మా ఆ వ్యక్తి లేకపోతే ఇక మనం జీవించలేము, లేదా ఆ వ్యక్తి లేకపోతే నాకు జీవితం లేదు అనుకున్నటువంటి వారికి ఇదొక మార్గం కూడా చెప్పవచ్చు. అలాగే ఇష్టమైనటువంటి వ్యక్తి మనకు తొందరగా వశం కావాలన్నా, తొందరగా మన దగ్గరికి రావాలనుకున్న వారాహి యజ్ఞము అని చెప్పేసి ఒకటి ఉంటుంది. వారాహి అమ్మవారికి సంబంధించిన ఆ యజ్ఞము చేసినా కూడా ఆ తల్లి వాళ్ళ యొక్క మనసులో ప్రవేశం చేసి వాళ్ళను ఎన్నో రకాలుగా మార్పు చెందుకుంటూ చేసి ఎవరినైతే విడిపోయి వెళ్ళిపోయాడో మళ్ళీ అతనికి దగ్గరలా వచ్చేలా చేస్తుంది. ఇంకోటి, కోరుకుంటున్నాము అంటే మనం కోరుకునే విధానం కూడా ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఉంటేనే ఆ కోరిక నెరవేరుతుంది తప్ప దాంట్లో ఎవరో భర్తను మనం కోరుకోవడం కానీ, ఎవరో స్త్రీని మనం కోరుకోవడం కానీ ఇలాంటివి చేస్తే మాత్రం ఎప్పటికీ ఏ తల్లి కూడా సహకరించదు. మన కోరిక అంటే మనము జీవితంలో చాలా ఒక భర్త ఉన్నాడు, ఆ భర్త మనల్ని వదిలిపెట్టి వెళ్ళి చాలా రోజులు అయిపోయింది, మన మీద కోపంతో ఉన్నాడా, ఆగ్రహంతో ఉన్నాడా, లేదా వేరే అనుమానంతో ఉన్నాడా, ఇలాంటివి ఎన్నో రకాలైనటువంటి విమర్శలు వస్తూ ఉంటాయి మనిషికి. అలాంటివి తగ్గించడానికి ఈ వారాహి అమ్మవారి హోమం కానీ, లేదా నేను చెప్పినటువంటి మల్లెపూలు కొబ్బరి నూనె రెండింటినీ కూడా కలిపి అది తిలక అవన్నింటిని ఒక బౌల్లో వేసి కాల్ చేసి ఆ వచ్చిన భస్మాన్ని మనం నుదుటి మీద రాసుకుంటే కూడా ఆ రకమైనటువంటి వ్యక్తి వచ్చే అవకాశం. అది కూడా ఎప్పుడు ఆదివారం అమావాస్య వచ్చిన నాడే ఆ రెమెడీ ఉపయోగపడుతుంది. ఎప్పుడు పడితే మళ్ళీ అప్పుడు ఉపయోగపడదు. దానికి ఒక నిర్దిష్టమైనటువంటి సమయం అనేటువంటి ఒక టైం లగ్నం కూడా ఉంటూ ఉంటుంది. ఆ లగ్నంలో ఈ యొక్క రెమెడీ చేస్తేనే అది ఉపయోగపడుతుంది. మామూలుగా వారాహి అమ్మవారి యొక్క హోమం చేసినా కూడా ఎవరైనా వశమయ్యేటటువంటి అవకాశం కూడా దీని ద్వారా కలుగుతుందమ్మా. దీంట్లో కలగదు అనడానికి ఆస్కారం లేదు. కాకపోతే అది ఇద్దరూ కూడా కలవాలి అనేటటువంటి ఆలోచనలు కూడా ఉండాలి. ఏదో ఒక్కరికే ఉంటే మాత్రం సరిపోదు. లేదా ఒకరికి ఉంది, ఇంకొకరికి కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి, అతనితో కలిస్తే ఏమైపోతుందో అనేటువంటి భయం, ఆందోళన పెరిగే అవకాశం. అలాంటి భయాన్ని పోగొట్టేటటువంటి అవకాశం కూడా ఇలాంటి తాంత్రిక విధానాల్లో కొన్నిటికి చెప్పడం జరిగింది. అందుకే తాంత్రిక విధానంలో ప్రతి ఒక్క దానికి సమస్యకు పరిష్కారం అనేటటువంటి తాంత్రిక విధానంలో చెప్పడం జరిగింది. ఇష్టమైనటువంటి వాళ్ళు మన దగ్గరికి రావడానికి, శత్రువులు నాశనం జరగడానికి, వ్యాపారం అభివృద్ధి చేసుకోవడానికి, అనుకున్నటువంటి వాళ్ళు ఎప్పుడు మన పక్కనే ఉండడానికి, ఇలా ఎన్నో రకాలైనటువంటి మార్గాలు తాంత్రిక విధానంలో చెప్పడం జరిగింది. కాబట్టి ఈ యొక్క ప్రక్రియను గనక ఎవరైనా ఉపయోగించుకుంటే తప్పకుండా మీరన్నట్టు ఇష్టమైనటువంటి వారు మనతోటే ఉంటారు, ఎప్పుడూ కూడా మనల్ని వదిలిపెట్టి వెళ్ళకుండా మనతో సఖ్యతగా ఉంటారమ్మా.
చాలా బాగుంది గురువుగారు. నమస్తే గురువుగారు.
శ్రీమాత్రే.